తదుపరి తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ శాఖ మాధులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం ఈ కార్యక్రమానికి హాజరైన వేలాది మంది భక్త మాషయులకు ఇంత మంచి కార్యక్రమాన్ని ఈ పదమూడు సంవత్సరాల నుంచి ప్రతి కార్తీక మాసంలో ప్రతి కార్తీక మాసము ఈ నెల రోజుల్లో పదిహేడు రోజులు భక్తి శ్రద్ధలతో అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మా పెద్దన్న నరేన్ చౌదరి గారు చెల్లెమ్మ రమాదేవి గారు వారి కుటుంబ సభ్యులకి సహచర మంత్రివర్యులు వేదిక మీద ఉన్న తుమ్మల నాగేశ్వరరావు గారికి అదే రకంగా తమిళనాడు నుంచి విచ్చేసిన పీఠాధిపతులు వారు వారి మిత్ర బృందానికి అనేక మధ్య వేద వేద పండితులు విచ్చేశారు వారందరికీ ఇంకా ఈ పట్టణంలోనే కాదు దేశవ్యాప్తంగా అనేక పట్టణాల నుంచి ఇక్కడికి విచ్చేసిన వేలాది భక్తులకి ముఖ్యంగా మీడియా మిత్రులకి ఎన్టీవీ వనితా టీవీ భక్తి టీవీ ఛానల్ వారి సిబ్బందికి డబ్బులు చాలామందికి ఉంటాయి భక్తి కూడా చాలామంది చేయాలి చాలామంది పూజిస్తారు కానీ డబ్బు ఒక్కటే కాదు ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలంటే అద్భుతమే కాదు మహా అద్భుతమైన కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో పాటు వారి సొంత టీముతో ఈ గడిచిన పదమూడు సంవత్సరాలు ఇంత అద్భుతంగా చేస్తున్న నరేన్ అన్నని మొదటి మొట్టమొదటిసారి ఇక్కడికి విచ్చేశాను ఏదో ఉంటారులే ఒక ఐదు వేలు పదివేల మంది అనుకున్నాను ప్రతిరోజు కనీసం ఒక నలభై నుంచి యాభై వేల మంది ఈ పదిహేడు రోజుల్లో కొన్ని లక్షల మంది ఈ పదమూడు సంవత్సరాలు మనం లెక్కేసుకుంటే సుమారుగా ఒక కోటి మంది పైచీలకు ఈ కోటి దీపోత్సవాల్లో పాల్గొని మీ కుటుంబాలే కాకుండా ఈ యావత్ భారతదేశ ప్రజలందరూ చల్లగా ఉండే విధంగా ఈ నెలంతా భక్తి శ్రద్ధలతో అద్భుతమైన కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నందుకు మరొకసారి భక్తులకి ఇన్ని మంచి అవకాశాలు అంటే ఏదో మన యాదగిరిగుట్ట నుంచే కాకుండా దేశవ్యాప్తంగా అనేక ప్రముఖ దేవాలయాల నుంచి అనేక విగ్రహాలను ఉత్సవ విగ్రహాలను ఇక్కడికి తెప్పించి మహాపవిత్రంగా అద్భుతంగా మహా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు ప్రతి సంవత్సరం అదేవిధంగా ఈ సంవత్సరం రెండు వందల కుటుంబాలు పైగా కళ్యాణాలు అంటే ఒక్కసారి ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని ఎప్పుడూ ప్రతిసారి నేను టీవీలో చూస్తుంటా ప్రత్యక్షంగా వచ్చి చూస్తే ఆ వైకుంఠమే ఇక్కడ వెలిసిందా అనే విధంగా ఎక్కడా తగ్గకుండా ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మనస్ఫూర్తిగా అందరి పక్షాన ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మనస్ఫూర్తిగా నరేన్ చౌరకి అదే రకంగా చెల్లెమ్మ రమాదేవి గారికి వారి కుటుంబ సభ్యులందరికీ అభినందనలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ భక్త మహసయులందరికీ కూడా పవిత్రంగా ఈ నెల మీ మనసుల్లో కోరికలన్నీ భక్తి శ్రద్ధలతో ఆ భగవంతుడిని పూజిస్తూ మీ కోరికలు ఏవైతే కోరుకున్నారో తప్పకుండా భగవంతుడు మీ కోరికలన్నీ నెరవేరుస్తారని నెరవేర్చాలని నా పక్షాన్ని కూడా కోరుకుంటూ మరొక్కసారి నరేంద్ర చౌదరి అన్న కుటుంబానికి అభినందనలు కృతజ్ఞతలు ఆ భగవంతుడు మీ కుటుంబాన్ని ఎల్లవేళ్ళ చల్లగా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ మనందరికీ సందేశాన్ని అందించినటువంటి తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ శాఖ మాధ్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాం